హాయ్ ఫ్రెండ్స్, ఇలా మనోడు కాలాలకి క్యూరింగ్ చేస్తుండు వాటరు. ఇక్కడ గణేషుని మండపం ఉండటం వల్ల అక్కడ పాటలు వస్తున్నాయి, కాపీ రైట్ పడుతుందని ఒరిజినల్ వాయిస్ పెట్టలేదు. తర్వాత ఈ పని అయిపోగానే మట్టి క్యూరింగ్ అయిపోగానే మట్టి గుంతలలో నింపేస్తారు. నింపేసి పునాదికి ముగ్గు పోస్తే పునాది స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు క్యూరింగ్ చేస్తూ ఉండాలి. ఈ గుంతలలో మట్టి నింపితే ఒక పని అయిపోతుంది. తర్వాత ఈయన మట్టి పని మల్లేష్ పునాది తీయటం స్టార్ట్ చేసిండు. ముగ్గు పోసినాము, పునాది తీసుకోవడానికి వాళ్ళు వచ్చి పునాది తీస్తున్నారు. ఈరోజు మరి ఖతం చేస్తాడా లేదా, ఈ పని పునాది అయిపోతుందా లేదా అన్నది సాయంత్రం వరకు తెలుస్తుంది. ఈయన పేరు సింహయ్య. మట్టి పని చేయటంలో మంచి నైపుణ్యం కలిగిన వ్యక్తి. ఈయన మా గణేష్ గాడు అవతల ఉన్న మట్టి తీసుకొచ్చి పోస్తుండు. అక్కడ మట్టి ఎత్తేదేమో మల్లయ్య సింహయ్య కలిసి మట్టిని పునాది తీస్తున్నారు. ఇటు పక్క పునాది అయిపోయింది, తీసుడు అయిపోయింది. ఈ రెండో పక్క స్టార్ట్ చేసిర్రు. మా గణేష్ గాడు ఏమో మట్టి ఎత్తుకొని వచ్చి పోస్తుండు గుంతలోని. ఈ పక్కన పని పక్కనే జామ చెట్టు ఒకటి ఉంది. ఈ మళ్ళీ ఏదో చెప్తున్నాడు కానీ ఈడ గణేష్ మండపం ఉండటం వల్ల ఆ సౌండ్కి ఏమి వినిపిస్తలేదు, అందుకే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ ఇటే చూస్తుండు. మళ్ళీ.
పునాది అయితే 2 ఫీట్ల లోతు తీపిస్తున్నాము. 2 ఫీట్ల వెడల్పు, 2 ఫీట్ల లోతు. ఇప్పుడు దీంట్లో మళ్ళా బెందడేసి నింపాలి. అది ఈరోజు పునాది తీయటం అయిపోతే రేపు కిష్టయ్య నవ్వుతున్నాడు. ఈ కిష్టయ్యకి మల్లయ్యకి ఒక గంట సేపు కూడా పడదు. రోజు తిట్టుకుంటూనే ఉంటారు ఇద్దరు కలిసి. వీడియో మంచిగా తీయని అంటుండు. ఈయనకి ఇంకో పెళ్లి కావాలంటే పిల్లని చూడమని అంటుండు. ఆ మాట విని మా గణేష్ గారు నవ్వుతున్నాడు. కిష్టయ్య మట్టి ఎత్తుడు, గణేష్ గారు తీసుకుపోయి నింపుడు. ఈ బోర్ వేసినాం మొన్నటి ఇదే. ఈ గణేష్ గారిని ఇటు చూడరా అంటే ముఖం చూపిస్తలేడు, సిగ్గు అవుతుందంట. ఇగో ఎంత మట్టి వెళ్ళింది. ఇప్పుడు ఈ పిల్లర్ లెవెల్ మేము బేస్మెంట్ కట్టాలి. బేస్మెంట్ కట్టిన తర్వాత మళ్ళీ ఇందులో మట్టి ఫిలప్ చేయాలి. మట్టి ఫిలప్ చేసినాక వాటర్ బట్టి గడ్డపరతో గాతాలు వేయాలి. వేసి ఎండిన తర్వాత మళ్ళీ పని స్టార్ట్ అవుతుంది. ఈ మల్లయ్య శమ్మయ్య బావ బామ్మర్దులు అవుతారు. ఇద్దరు ఏదో ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. మా మళ్ళీ మట్టి బయట పోయొద్దంటే లోపలికి విసురుతున్నాడు. బయట పోస్తే మళ్ళీ ఎత్తుకొని పోయాలిగా, మళ్ళీ కూళ్ళు ఎక్స్ట్రా అవుతాయి అని చెప్పి లోపలికి పోయమని చెప్పిన. కొంచెం కష్టమైనా వీళ్ళిద్దరు షమ్మయ్య కూడా అంతే చెప్పిన, ఇద్దరు అంతే చేస్తున్నారు. అటు ఇటు సాయంత్రం వరకు కష్టపడి మరి ఈ రెండు పక్కల పునాది తీస్తారా మొత్తం తీస్తారా అర్థమవుతలేదు. వీళ్ళేమో ఇప్పుడే వచ్చారు పని కాడ నుంచి, వేరే పని కాడ నుంచి. వీళ్ళకి తెచ్చుకున్న థమ్స్అప్ మిగిలితే వీళ్ళకి ఇచ్చారు, తాగుతున్నారు. ఈయన పేరు యాకాశయ్య, ఆమె వాళ్ళ భార్య థమ్స్అప్ పోసుకునే. వీళ్ళు ఇప్పటిదాకా వేరే దగ్గర పనిచేసి ఇప్పుడే వచ్చారు. ఈ మల్లయ్య కిష్టయ్య ఏదో పంచాయతీ పెట్టుకుంటున్నారు ఇద్దరు. ఇటెత్తు అటెత్తు అని ఆయన అంటుండు, ఇటెత్తాలనా అటెత్తాలనా అని ఈయన అంటాడు. వీళ్ళిద్దరికి ఒక 5 నిమిషాలు కూడా పడతలేదు పని కాడ. ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూనే ఉన్నారు ఇద్దరు. ఒక్క 2 నిమిషాలు కూడా పడదు వీళ్ళిద్దరికి. ఈయన అదంటే ఆయన అదంటాడు, ఆయన అదంటే ఈయన ఇది అంటాడు. వీళ్ళిద్దరికి ఇట్లా నడిచిపోతుంది రోజు. మళ్ళీ సాయంత్రం ఒకటే ఇద్దరు కలిసి వైన్ షాప్ కాడికి పోయి క్వార్టర్ వేసి వస్తారు. పొద్దున్న దాకా తిట్టుకుంటారు, సాయంత్రం ఏమో క్వార్టర్ వైన్ షాప్ కాడికి పోయి ఇద్దరు చెరిసగం తీసుకొని తాగుతుంటారు. ఇది వీళ్ళ పని. ఇంకేం చేస్తారో చూద్దాం ఇక సాయంత్రం వరకు ఎంత పని అయింది ఏంటి, ఎలా అయిపోద్దా పునాది కాదా.
ఇక కిష్టయ్యకి పౌరుషం వచ్చింది, గట్టిగా వేస్తుండు పార, తొందర తొందరగా అయిపోవాలని పని. ఇక మళ్ళీ ఏదో స్టార్ట్ చేసిర్రు ఇద్దరు కలిసి. ఎప్పుడు పంచాయతీ ఇద్దరికి. ఈయన అంటే ఆయనకు పడదు, ఆయన అంటే ఈయనకు పడదు. ఈయనకి కిష్టయ్యకి పిల్ల కావాలంట. ఒకవేళ ఏడన్నా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, పెళ్లి చేసుకుంటాడంట. నువ్వు ఇట్లా గడపర ఇయ్యాలని చెప్పి కిష్టయ్యకి చూపిస్తుండు మల్లయ్య. నువ్వు పొద్దున్న గిట్నే పడుతావా, జరసేపు పడుతావు, తర్వాత పక్కకు పోయి కూర్చుంటావు అని ఆయన అంటుండు. వీళ్ళిద్దరు పంచాయతీ అట్లుంటుంది రోజు. ఇటు తీ, అటు తీ, ఇటు తీయాలి, ఇన్ని రోజుల నుంచి పని చేస్తున్నావు నీకు తెలియదా అని మళ్ళీ కిష్టయ్యతో అంటుండు. రేజుగాడు ఏమన్నా అవుతుండే అనుకోండి. ఇది వాళ్ళు చేసే పని. మళ్ళీ ఇద్దరు ఒకళ్ళు తీసి ఒకళ్ళు ఉండలేరు. సాయంత్రం అయితే మూల మీద పోతారు ఇక.